జిల్లాలో వైసీపీ రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయా నిన్నటి వరకు బాలినిని కనుసనంలో ఉన్న జిల్లా వైసీపీ నేడు వైవి చేతిలోకి వెళ్ళనుందా ప్రస్తుతం జిల్లాలో వినిపిస్తున్న మాటలు ఇవే జిల్లాకు దూరంగా బాలినిని హైదరాబాద్ లో మకాం ఇప్పటి వరకు జిల్లాకు దూరంగా ఉన్న వైవి సుబ్బారెడ్డి నేడు ఒంగోలు రాక రాజకీయ మార్పుల్లో భాగమే అంటున్న రాజకీయ విశ్లేషకులు చూద్దాం జిల్లాలో వైసీపీ ఎవరి పక్షాన ఉంటుందో అంటే విధంగా వైసీపీ పార్టీ నష్టం జరిగే అవకాశాలు కొంతమంది నాయకులు కూడా వైసీపీకి చేరే అవకాశాలుగా ఉన్నాయి షర్మిల కోసం వెయిట్ చేస్తాం అంటున్నారు అంటే లేదు సార్ అంటే షర్మల గారు అనౌన్స్మెంట్ చేసిన తర్వాత వైసీపీ నుంచి సీట్ రాని వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి చేరే అవకాశం అని అంటున్నారు ఎవరు ఎక్కడ చేరినా పెట్టి వైసీపీ పార్టీ బలం వైసీపీ మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసే పథకాలు సంక్షేమ పాలన మాకు తోడుగా నిలబడతాయి సంక్షేమ పథకాల వల్ల లబ్ధి ఉంటున్న కుటుంబాలను తప్పకుండా మాకు అండగా నిలబడతారు మళ్ళా రాబోయే రోజుల్లో జగన్ గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రేపు జరగబోయే ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుచుకొని గవర్నమెంట్ ఫామ్ చేస్తారు అంటే ఇప్పుడు ఒక స్థానికే కూడా అనౌన్స్మెంట్ చేస్తున్నాడు కదా పోనీ ఆయనకి సీట్లు ఇవ్వటానికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల బీసీలు కీతం కోసం మార్చాల్సి వచ్చింది దానికి ఆయన ఏదైనా మనస్తాపం చెప్పి పోతారంటే పోలేండి వాళ్ళు రామకృష్ణ లాంటి కాదు ఇంకా చాలా చోట్ల కూడా పోతున్నారు ఒకరిద్దరు పోయినందువల్ల మాకేం నష్టం లేదు కాకపోతే ఎవరిని పోగొట్టుకోవాలని మాకు లేదు వాళ్ళకి ఏదో ఒక సమస్య స్థానం కల్పిస్తామని హామీ ఇవ్వడం జరుగుతుంది మార్పు చేర్పుల్లో భాగంగా అయినా సరే వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల వ్యక్తిగత అభిమానం కొద్దీ వాళ్ళు పోతున్నారే ఆ విషయం వాళ్ళకి అంటే వైసీపీ నుంచి ఐదు మంది వారసులకి అవకాశం ఇస్తున్నారు ఈసారి ఒంగోలు ఎంపీగా మీ వారసులు రంగంలో ఉన్నారా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి పనిచేయడానికి మేము ఉంటాం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడటం మా కార్యక్రమం ప్రకాశం జిల్లా సమీకరణ సమీకరణలో భాగంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇంకేమైనా మార్చే అవకాశాలు ఉన్నాయా నేను సిద్ధారావురావు తనను కానీ సిద్ధారావురావు కానీ కూర్చోబెట్టి పెట్టి మాట్లాడటం సమాచారం ఒంగోలు టికెట్ విషయంలో మార్పులు చేర్పుల విషయంలో కొత్తగా అభ్యర్థులను పెట్టే విషయంలో ఎలక్షన్ల వరకు నిరంతరము ఈ ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది ఎక్కడ మార్పులు అవసరమో ఉమ్మడి ప్రకాశం జిల్లా కానివ్వండి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇప్పటివరకు సుమారుగా ముప్పై ఐదు నియోజకవర్గాల్లో మార్పులు చేయటం జరిగింది అందులో చాలా మందిని పార్లమెంటు సభ్యులుగా పంపించడం జరిగింది చాలామందిని వేరే నిర్దోగా మార్చడం జరిగింది ఇది ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి లేకుండా అందరికీ సమన్యాయం చేసి న్యాయం చేసే విధంగా పరిష్కారం చేసే విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటారు సార్ జిల్లా జిల్లాలో అభ్యర్థులు ఇంకా ఖరారు కాలేదు ఎక్కువ అలిగేషన్స్ అని చెప్పేసి ప్రచారాలు వస్తున్నాయి సార్ ఆల్రెడీ రెండు మూడు కాన్స్టిన్సుల్లో మార్చారు కదా అంటే ఏం లేదు సార్ ఇప్పుడు జిల్లాలో మీ సంబంధించిన ఆ అంచలే పెట్టుకున్నా అని చెప్పి అదొక సోషల్ మీడియా మధ్య కూడా కొంచెం ఒక వైసీపీ నాయకులు కూడా అన్నారు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళందరూ నాతో కలిపి అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా చెప్తే అట్లా నడుచుకునే వాళ్ళు కానీ నాకంటూ సొంత అభిమానులు ఇంకొకరికి సొంత అభిమానులు ఉండే పరిస్థితులు అందరూ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులని జగన్మోహన్ గారు ఎట్లా ఆదేశిస్తే అట్లా పనిచేయడానికి మేమంతరం నిరంతరం కలిసి పనిచేస్తాం చంద్రబాబు నాయుడు గారు కదలి రా అని చెప్పి ఒక చిన్న పవన్ కళ్యాణ్ కానీ అందరూ కలిసి ఒక చిన్న లోగో ఆవిష్కరించారు ఈరోజు సర్పంచ్లో సమావేశం పెట్టి పార్టీ అతీతంగా అంటే జగన్ రెడ్డి మీద ఇలాగ సర్పంచ్ నిధులన్నీ సౌహజం దాని మీద మీటింగ్ పెట్టినారు అంటే ఏ విధంగా మీరు దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎన్ని డ్రామాలు వేసినా ఎన్ని యాత్రలు చేసినా ఎన్ని కదిలిరా అని పిలిచినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు ఎందుకంటే మరీ ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పొంద పంతొమ్మిది ఎలక్షన్లు అయితే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా కామెంట్ చేశారో అవన్నీ కూడా ప్రజలు మర్చిపోవాలి మరీ ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు అనే ఆయన ఒక్క హామీ అమలు చేయకుండా ప్రజలను మోసం చేశారు మేము అధికారంలోకి వచ్చినాక అధికారంలోకి వచ్చిన మొదటి నుంచి ఇచ్చిన హామీలన్నీ అమలు చేయటమే కాక కరోనా లాంటి మహమ్మారి సమయంలో కూడా రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది లేకుండా పాలన సాగించిన ప్రభుత్వం మా ప్రభుత్వం మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి తప్పకుండా అదే ధీమాతోటి మేము చెప్పగలుగుతున్నాం ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు ఉన్న అభ్యర్థులు గెలిచేదానికి మా మా ప్రయత్నం మేము చేస్తాం సార్ ఈరోజు ఉదయం మీడియాలో ఒక పేక్ వాతావరణం వచ్చింది అంటే మా గుంట కానీ ఇటు బాలినేని కానీ ఇటు సిద్ధారావురావు కానీ బలరాం కానీ అసలు వైసీపీ పార్టీలో ఉంటారా ఉండరా అని అవన్నీ నన్ను ఎందుకు అడుగుతాము అన్నమే చెప్తున్నాం సోషల్ మీడియాలో వచ్చిన ఎన్నికీ మనం సమానం చెప్పాల్సిన అవసరం లేదు ఎవరికి బుద్ధి పడితే వాడు సోషలో వాడు ఇష్టం వచ్చిన పెడుతుంటారు మీడియాలో కూడా ఈరోజు ఎట్లాంటి రార్ధంతాలు రాస్తున్నారో చూస్తున్నారు అట్లాంటిది ఇంకా సోషల్ మీడియాని పట్టించుకొని రోజు మనం డిబేట్ చేసుకుంటా పోతే ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చే అవకాశం ఇప్పుడు నేనా ఇప్పుడు లేనా ప్రత్యక్ష రాజకీయాల్లో పార్టీ పార్టీ అప్పచెప్పిన బాధ్యతలు చేస్తానే ఉన్నా పోయిన పంతొమ్మిది ఎలక్షన్స్ వరకు గోదావరి జిల్లాలో చేశా ఇప్పుడు గత రెండు నాలుగు సంవత్సరాల నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలో పార్టీ బాధ్యతలు చేస్తానే ఉన్నా పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాధ్యతలు అప్పచెప్తే చేయడానికి మేము ఉండేది ఎవరు ఎక్కడ చేయినా వైసీపీకి నష్టం ఉండదు అని పదే పదే చెప్తూనే ఉన్నా వైసీపీ ప్రభుత్వం మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే గత నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల నుంచి పాలన సాగిస్తున్నారో మరీ ముఖ్యంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు కులాలు చూడకుండా మతాలు చూడకుండా పార్టీలు చూడకుండా ఆ సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందుతున్న కుటుంబాల మాకు తప్పకుండా అండగా ఉంటారు ఎవరు ఏ పార్టీలో జరిగినా మేము భయపడాల్సిన పని లేదు మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే నా కుటుంబం నా సంబరం నా మలబార్ నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు ధరల్లో పోటీ లేదు అంజలి విమెన్ అండ్ చిల్డ్రన్స్ వరల్డ్ ఆపోజిట్ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ఒంగోలు